Hi అండి. Welcome back to our channel life of Supriya. So, ఇదైతే నా ఈవినింగ్ టు మార్నింగ్ రొటీన్ అయితే నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. సో, ఇది ఈవినింగ్. మార్నింగ్ పిల్లలు స్కూల్‌కెళ్ళి ఈవినింగ్ 6:30, 7 ఓ క్లాక్ వస్తారు. అంటే 6 వరకు స్కూల్ అయిపోతది. 10th class కాబట్టి సో, స్కూల్ నుండి వచ్చేసరికి అయితే 7 అవుతది. సో, మార్నింగ్ అయితే నేను ఏం ప్రిపేర్ చేశానంటే ఆలు కురుమాలా చేశాను ఉడకబెట్టి. అండ్ దాని తర్వాత టమాటా చారు చేశాను. కొంచెం పాయసం చేశాను డెజర్ట్ లాగా. అండ్ ఈవినింగ్ ఈ మార్నింగ్ అయితే ఈ కూరలు ఉన్నాయి కదా, ఇవి 3 వేడి పెట్టేసి రైస్ అయితే వేడివేడిగా వండుకున్నామంటే కొంచెం వేడివేడిగా తినొచ్చు. ఈ సీజన్లో అంతా వేడిగానే తినాలనిపిస్తుంది కదా. సో అది నేనైతే ఇవైతే ప్రిపేర్ చేశాను ఈరోజు. సో మీరేం ప్రిపేర్ చేశారన్నది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని 2-3 వీడియోస్ చూసిన తర్వాత మీ కంటెంట్ నచ్చినట్లయితే, మీరు కనెక్ట్ అయినట్టు అనిపిస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అట్లా చేసుకున్నట్లయితే నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు ఫ్రీ టైంలో అయితే చూడొచ్చు, సర్చ్లోకి వెళ్ళి చూడకుండా చూడాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడైతే వేడి వేడిగా రైస్ పెట్టాను. అండ్ వాటర్ కూడా వేడిగానే తాగుతున్నాం మేము ఇప్పుడు, ఎందుకంటే అంత చల్లగా ఉంది. మాకు 4th floor కాబట్టి వర్షానికి ఈ చల్లదనానికి బాగా టైల్స్ కూడా చాలా వేడెక్కిపోయి మనకి వాల్స్ కూడా చాలా చల్లగా అనిపిస్తున్నాయి. ఇంట్లో చెప్పులు లేకుండా అయితే నడవలేకపోతున్నాము. సో అది నీళ్లు వేడి చేసిన తర్వాత ఇక్కడైతే రేపటి కోసం నేనైతే బ్రేక్ఫాస్ట్కి దోశ బ్యాటర్ అయితే మిక్సీ చేసి పెట్టాను. ఇక్కడ పిల్లలైతే స్కూల్ నుండి వచ్చాక స్నానం చేసుకొని చదువుకుంటున్నారు. నిక్కీకి అయితే ఆల్మోస్ట్ ఇంకా స్టడీ స్టడీ స్టడీసే. అండ్ శివ వచ్చేసి ఇక్కడ వాల్యూమ్ చాలా తక్కువ పెట్టుకొని ఏది చూడాలా, ఏ సినిమా చూడాలా అని చెప్పైతే ప్రైమ్ వీడియోస్లో చూస్తున్నాడు, సెర్చ్ చేస్తున్నాడు. సో ఆయనైతే బట్టలు మడత పెట్టేసి ఇలా కూర్చున్నాడు. ఇప్పుడు టైం చూసారు కదా, 9:45 అవుతుంది. ఇంక ఇప్పుడు మేము డిన్నర్ చేసేసేయాలి. కొంచెం లేటే అవుతుంది గైస్ మాకు. అండ్ ఈ బెడ్రూమ్ని అయితే నేను అనుకుంటున్నా రేపు మొత్తం క్లీన్ చేసేసేయాలి అని చెప్పి. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీరు చూస్తారు ఈ బెడ్రూమ్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, నెక్స్ట్ అంతా ఎట్లా ఉంటుంది అన్నది చూస్తారు. ఈ కార్నర్ షెల్ఫ్ కూడా ఎన్నిసార్లు క్లీన్ చేసినా అది అంతే ఉంటుంది. అండ్ ఈ ఫ్రిడ్జ్ పైన చూడండి, గున్ను అయితే సెల్ఫ్ స్టిక్కర్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుంది. ఇవన్నీ అయితే వచ్చేసి మన బీటీఎస్ ఆర్మీ ఉంది కదా, వాళ్ళకి సంబంధించినవి ఇవన్నీ, బీటీఎస్ వాళ్ళవి అన్ని పేర్లు అన్నీ కూడా స్టిక్కర్స్లా చేసి అన్నీ తెప్పించుకుంటుంది. ఎప్పుడైనా యూనివర్సల్కి కానీ ఎక్కడైనా స్టేషనరీకి వెళ్ళినప్పుడు వాటికి కావాల్సినవి అన్నీ తెచ్చి పెట్టుకుంటుంది. పెట్టుకొని ఇట్లా తనకి ఇష్టం ఉన్నట్టు తయారు చేసుకుంటూ ఉంటుంది. సో అవన్నీ అయితే వాల్స్ మీద స్టిక్ చేయొద్దు అని చెప్తే ఇంకా ఇట్లా ఫ్రిడ్జ్ పైన అయితే స్టిక్ చేస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మేము షిరిడీకి వెళ్ళాం కదా, నా పూణే సిరీస్ అన్నీ పెట్టాను నేను.
అప్పుడు షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నవి. అండ్ ఇవి వచ్చేసి గోవాకి వెళ్ళినప్పుడు తీసుకున్నవి, 4-5 ఇయర్స్ బ్యాక్ లేండి, ఇప్పుడు కాదు. అండ్ మార్నింగ్ వచ్చేసి ఇంకా నైట్ అయితే తినేసి పడుకున్నాము. మార్నింగ్ వచ్చేసి నిక్కీకి అయితే వీడియో తీసేంత టైం కూడా ఉండదు. తనకు ఓన్లీ జడొక్కటే నేను వేస్తాను. ఇక్కడ గున్నుకైతే ప్రతి ఒక్కటి మేమే రెడీ చేయాలి. సో అక్క అయితే 6:30కి వెళ్ళిపోతుంది. సో లంచ్ బ్రేక్ఫాస్ట్ కూడా గున్నుతో పంపించేస్తాను. ఎందుకంటే తినకి 8:20కి, 6:30కి తను రెడీ అయిపోవాలి. 6:45 వరకు, 7కి స్కూలు. సో 6:45 వరకు వెహికల్ వస్తుంది. అంత పొద్దున్నే ఈ చలికాలం అసలు నాకు చేయబుద్ధి అవ్వట్లేదు. మార్నింగ్ అయితే కొన్ని పాలు తాగి వెళ్తుంది. ఇంకా నేను 8:30 వరకు అయితే తనకి స్నాక్స్ ఉంటుంది. సో అప్పుడు నేను ఇంకా గున్నుతో పంపిస్తాను. గున్నుకి 8:20కి స్కూలు. సో తినకి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, తనకి స్నాక్స్ బ్రేక్ వస్తుంది. సో దానికోసం అయితే నిక్కి గున్నుతో ఇచ్చి పంపిస్తాను, వేడివేడిగా తింటుంది. మధ్యాహ్నం లంచ్ కూడా చేసేస్తాను. నేను అన్నీ ప్రిపేర్ చేసేసి నిక్కి వెళ్ళిపోయిన వెంటనే అన్నీ లంచ్ అంతా ప్రిపేర్ చేసి, లంచ్ బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసి పెడితే నేను జడలేసేలోపు శివ వచ్చేసి ఆ బాక్సులలో పెడతాడు. అది ఇలా అయితే ఎవ్రీడే అయితే ఇదే రొటీన్ జరుగుతుంది గైస్. సో ఇప్పుడైతే వీడియో నేను ఇంకా డైలీ vlogs చేయాలి అనుకుంటున్నాను. మీరేమంటారు అన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు కూడా చేస్తున్న పనులు మీకు చూపించడము బాగుంటుంది కదా అని చెప్పి అయితే నేను చాలామంది ఆ హెయిర్ వీడియోస్ అడుగుతున్నారు. స్టార్టింగ్లో ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను హెయిర్ వీడియోస్ ఎక్కువ చేసేదాన్ని. అంటే హెయిర్ వీడియోస్ అంటే హెయిర్ కేర్ ఎక్కువ చేసేదాన్ని కాబట్టి పిల్లలకి ఆ హెయిర్ వీడియోస్ ఎక్కువ చేసేదాన్ని. సో ఇప్పుడైతే చెయ్యట్లేదు, అందుకోసం అని చెప్పి నార్మల్ <clears throat> vlogs అట్లయితే పెడుతున్నాను. సో ఇప్పుడు మీకు ఒకవేళ ఈ వీడియోస్ కనుక ఈ డైలీ vlogs నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ మీకు నచ్చి ఎవ్రీడే వ్లాగ్ చూడాలి, టైంపాస్ అవుతుంది, ఎంటర్టైనింగ్ అనిపిస్తుంది, మోటివేషనల్గా అనిపిస్తుంది అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడైతే గున్ను వాళ్ళ యూనిఫామ్ ఇది. అండ్ వాళ్ళకి పంపించేశాక ఇక్కడ నేనైతే మాట్లాడుతున్నాను, కానీ వెనకాల కూరగాయలు అమ్ముతారు కదా గైస్ పొద్దు పొద్దున్నే. ఇప్పుడు టైం అయితే చూపిస్తాను మీకు. చూసారు కదా, 8:30 అవుతుంది. 8:30కి కూడా ఈ పిల్ల లేట్, ఎవ్రీడే స్కూల్కి లేట్ వెళ్తుంది. అంటే స్కూల్లో కూడా ఏమన్నారు అనుకోండి, ఎందుకంటే చూసారు కదా ఇల్లు అయితే సాక్స్లు దొరకట్లేదని అవన్నీ అయితే కింద పడేసింది. సో వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు ఎంత పని ఉంటుంది అన్నది మీకు చూపిస్తా ఇప్పుడు నేను. నిన్న అయితే ఇవన్నీ బట్టలు అయితే ఆరేసాను. బట్ 2-3 డేస్ వరకు అయితే అవి లోపలికి రావు, ఎందుకంటే ఎండ లేదు. బట్ నాకు ఇంట్లో అట్లా ఉంచుకోవడం నచ్చదు, అందుకోసమని అయితే నేను మొత్తం డోర్ మ్యాట్స్ అన్నీ వాషింగ్ ఫస్ట్ నానబెట్టేసి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇక్కడైతే లంచ్ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. 3 బాక్సెస్, ఇద్దరికి 3 3 బాక్సెస్. కిచెన్ అయితే వాళ్ళ లంచ్ ప్రిపేర్ చేసేసరికి ఇట్లా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే దోశ పెట్టాను విత్ చట్నీ. అండ్ లంచ్ అయితే లంచ్ ఆ రోజు ఆలు పెట్టాను. దాని తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇక్కడ గున్నుకి నిక్కీకి లంచ్ తీసుకొని వెళ్తున్నాడు. అండ్ గున్నుని డ్రాప్ చేసి వస్తాడు. ఈవినింగ్ వరకు 6:30 7 వరకు అయితే ఫ్రీ. రోజు అయితే ఇలా కాళ్ళు మొక్కుద్ది గైస్, ఎగ్జామ్స్ బాగా రాయాలి అని అయితే మేము చేస్తాము. వాళ్ళ నాన్నకి నాకు ఇద్దరికి కాళ్ళు మొక్కి వెళ్తుంది. గున్ను అయితే చాలా ట్రెడిషనల్గా బిహేవ్ చేస్తుంది, ట్రెడిషనల్ అమ్మాయి అట్లా ఉంటుంది. సో వెళ్ళిన వెంటనే, ఊరికి వెళ్ళిన వెంటనే కూడా అమ్మకి నాన్నకి, అంటే అమ్మమ్మకి తాతయ్యకి, నానమ్మ తాతయ్యకి కూడా కాళ్ళు మొక్కుద్ది. సో అట్లా చేస్తుంది. కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవన్నీ అయితే నేను షార్ట్స్లో పెట్టాను, ఒకవేళ మీరు చూడకపోతే ఇక్కడ కూడా చూడండి. కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బాయ్ చెప్తుంది, మళ్ళీ సైడ్ నుండి కూడా బాయ్ చెప్తుంది చూడండి. కింద పైనుండి అయితే మా వ్యూ ఇట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ గల్లీలో కనిపిస్తుంది. లేదు అంటే ఇక్కడ మిస్ అయితే అక్కడ వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇంకా నా పని చూడండి, ఇప్పుడు అన్నీ పడేసిందా అవన్నీ కూడా నేను క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మా మేడ్ వస్తుంది, మేడ్ వచ్చేసరికి ఇల్లంతా క్లీన్ చేసి పెట్టామంటే తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంది. సోఫాలన్నీ దులపాలి. కొంచెం అక్కడక్కడ బూజు కనిపిస్తే ఇంకా క్లీన్ చేసేస్తాను. అన్ని బెడ్షీట్స్ అన్నీ మార్చాలి అన్నవన్నీ మార్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకున్నామంటే ఖతం అయిపోతుంది. సో అది ఇక్కడైతే ఆ పని చేస్తున్నా, దులుపుకోవాలి. ఎవ్రీడే నా రొటీన్ ఇట్లానే ఉంటుంది. ఎలా ఉందన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఇది ఇలానే చేస్తారా? ప్రతి మామ్, ఇండియన్ మామ్ కాదు ఏ మామ్ అయినా కానీ ఎవ్రీడే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతారు. ఇల్లంతా ఇట్లానే చెత్త చెత్తగా ఉండి ఎక్కడి అక్కడ పెట్టేసి ఇల్లు ఊడిస్తే బాగుండదు. సో నేను ఒకవేళ మేడ్ రాకుండా ఉంటే నేనైనా కానీ అన్నీ క్లీన్ చేసుకుంటూ దులుపుకుంటూ చేసుకుంటాను. సో అట్లా అయితే మనకి ఎవ్రీడే మనం క్లీన్ చేసుకున్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. అన్నీ పక్కకు జరుపుకుంటూ అన్నీ క్లీన్ చేసుకుంటాను గైస్. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆలోపు శివ కూడా వచ్చేసాడు పిల్లల్ని డ్రాప్ చేసేసి. అండ్ ఇక్కడ ఏమవుతుందంటే ఇంకా పాలు రావాలి. శివ వచ్చేసి అయితే ఎక్కడి అక్కడ పెడతాడు. సో మళ్ళీ నేను అన్నీ సర్దుకోవాలి. చూసారు కదా వెళ్ళేటప్పుడు ఎట్లుందో ఇప్పుడు ఎట్లుందో, ఇట్లా అన్నీ క్లీన్ చేస్తాను గైస్. సో వాషింగ్ మిషన్లో బట్టలు కూడా రన్ అవుతున్నాయి. ఇంకా ఇవి నా అయిపోయేలోపు నిన్నటి బట్టలు అన్నీ తీసైతే మడత పెడుతున్నాను. ఇవి అయిపోయేలోపు, ఏదో పనంతా అయిపోయేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతాయి. డైలీ వాష్ పెడతాను రెగ్యులర్గా. సో అవైతే ఆరేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ శివావి చాలా రోజుల నుండి ఐరన్ బట్టలు ఉన్నాయి, ఐరన్కి ఇవ్వాల్సినవి. సో అవన్నీ అయితే ఇక్కడ మూట కట్టేస్తున్నాను. ఒకటేసారి మా కింద వాచ్మెన్ వచ్చి తీసుకొని వెళ్తాడు బట్టలు.
చేసుకొని తీసుకొస్తాడు. సో మనకి టెన్షన్ ఉండదు. ఎవ్రీడే అయితే ఇదే జరుగుతుంది గైస్. ఇల్లు అయితే ఇట్లా అంతా సర్ది పెట్టుకున్నామంటే పనామ వచ్చిన తర్వాత మనకి ఈజీగా వర్క్ అయిపోతుంది. టీవీ తుడిచేసి మళ్ళీ టీవీ యూనిట్ అంతా కూడా స్క్రబ్స్ ఉంటాయి కదా, స్కాచ్ స్క్రబ్స్ కానీ లేకపోతే గాలావి కానీ అవైతే బాగా వాడతాను నేను. వీక్లీ వన్స్ ఒకటైతే నాకు ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్గా వాల్స్ కూడా ఏం వాల్స్ అంటే ఇవి ఏషియన్ పెయింట్ వేయించాము. శివ అంటే ఈ ఫీల్డ్లోనే ఉన్నాడు కాబట్టి తనకు తెలుసు కాబట్టి ఇంటికి కలరింగ్ మాత్రం మొత్తం ఏషియన్ పెయింట్ వేపిస్తే అది మనం వాల్స్ కూడా మంచిగా తడి క్లాత్తో తుడుచుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. సో రెగ్యులర్గా అయితే నేను ఐకియాలో తీసుకున్న మాప్ ఆల్రెడీ వీడియో ఉంది, కావాలంటే ఆ వీడియో కూడా కింద నేను ట్యాగ్ చేస్తాను, చూడండి. ఎవ్రీడే అయితే దాంతో వీక్లీ వన్స్ అయితే ఆ వాల్స్ కూడా తుడుస్తాను. ఇక్కడ చెట్లకు నీళ్లు పోయాలి గైస్. ఈ చెట్లు అంటే నాకు మహా పిచ్చి. ఉన్న 4 చెట్లను అయితే నీట్గా పెట్టుకుంటాను. బాల్కనీలో పెట్టాను, ఎందుకంటే ఎందుకో మాది గల్లీ చాలా చిన్నగా ఉంది కదా, ముందు వరండా. సో మనుషులు తగులుతూ ఉంటే అవి ఖరాబ్ అయిపోతున్నాయి అన్న ఫీలింగ్ వచ్చింది. సో ఇక్కడైతే వెనకాల ఎవరు రారు అండ్ తగలడం కూడా ఉండదు కదా అని చెప్పి అయితే నేను ఉన్న 4 మొక్కలు నేను ఇట్లా పెంచుకుంటున్నాను. ఇవన్నీ అయితే ఐకియాలో తీసుకున్న మనీ ప్లాంట్స్. అండ్ కొన్ని కొన్ని అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చాము, ఈ వామ చెట్టు అవన్నీ, ఈ షో చెట్టు కూడా. సో నాకు ఒక డౌట్ గైస్, క్యాక్టస్ చెట్టు కానీ ఇలాంటి ముళ్ళున్న చెట్లు ఇంట్లో పెట్టుకోవద్దా? ఒకవేళ మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇక్కడైతే చెట్లకి ముందు వెనకాల నీళ్ళు పోసేసి అయితే వెళ్తాను. పిల్లలు పెద్ద పిల్లలు కాబట్టి ఇల్లు అయితే దుమ్ము దుమ్ము ఏం అవ్వదు. సో ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత శివ ఫోన్స్ మాట్లాడుకుంటూ ఉంటాడు. నేను విష్ణు సహస్రనామం పెట్టుకొని ఇంకా బ్రష్ చేసేసి అన్నీ అయితే చేస్తా. మార్నింగే అంటే కుదరదు కదా. సో ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని బ్రష్ చేసుకుంటా. ఆ లోపు బ్రషింగ్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు అమ్మ వాళ్ళతో మాట్లాడడము, ఫోన్స్ అన్నీ కంప్లీట్ చేసేసామంటే ఆ రోజుతో అమ్మయ్య ఫోన్స్ అయిపోయినాయి అన్న ఫీలింగ్ ఉంటుంది. ఎవ్రీడే అమ్మకి, అత్తమ్మకి, మా తోటి కోడళ్ళకి ఒకవేళ ఉంటే చేస్తాను. అంటే రెగ్యులర్గా అయితే మా కో సిస్టర్స్తో వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కదా. సో అట్లయితే రోజు అంటే కుదరదు మాట్లాడడము. ఎప్పుడో ఒకసారి అయితే మాట్లాడుకుంటే మంచిగా 1 అవర్ 2 అవర్స్ అట్లా మాట్లాడుకుంటాము. సో ఆ రోజు ఉండాల్సిన కాల్స్ అన్నీ చేసుకుంటాము. మా సిస్టర్స్కి కాల్ చేయడము అట్లా ఇట్లా అయిపోతుంది. ఎవ్రీడే అయితే నా స్కెడ్యూల్ ఇది. దీంట్లో కొంచెం చేంజ్ వచ్చినా నేను తట్టుకోలేను. సో అది ఇక్కడైతే శివ కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటాడు, ఎవరితో ఏం మాట్లాడుతున్నాడా అని వింటూ ఉంటాను నేను. ఇంకా నెక్స్ట్ నా కాల్స్ స్టార్ట్ అయితే అది టీవీ అయితే చాలా రేర్ గైస్ చూడడము. సో బిగ్ బాస్ అయితే చూసేదాన్ని. ఇప్పుడు బిగ్ బాస్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు ప్రో కబడ్డీ వస్తుంది. That 8 to 10 o'clock వరకు కదా, 8 to 9:30 10 అవుతుంది కదా. సో అదైతే చూస్తాను. మార్నింగ్ అయితే ఏమైనా వేసుకోవాల్సిన టాబ్లెట్స్ ఉంటే వేసుకుంటాను. ఈ కాపర్‌ది వెజల్ నేను వాటర్ తాగేది ఇది చెప్పాను కదా! నేను అమెజాన్‌లో తీసుకున్నాను. ప్రతి ఒక్కటి మీకు నా వీడియోస్ చేశాను. ప్రతి ఒక్కటి ఆ వీడియోస్‌లో ఉంటది. ఒకవేళ మీరు చూడాలనుకుంటే, మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ముందుగానే చెప్తున్నాను. అమెజాన్‌లో ఉంటది. సెర్చ్ చేయండి. అండ్ ఆ రోజు నైట్ 12:00కి, ఇది 20th రోజు వీడియో. 20th night 21st కాబట్టి ఆఫ్టర్ 12 గున్ను బర్త్‌డే. సో, సర్ప్రైజింగ్‌గా కేక్ ఆర్డర్ చేశాము. అండ్ స్కూల్‌కి ఫ్రెండ్స్‌కి చాక్లెట్స్ ఇస్తా అంటే చాక్లెట్స్ తెచ్చుకుంది నాన్నతో వెళ్ళి. సో, ఈ కేక్ అయితే తనకు తెలీదు నైట్ 12:00కి. యాక్చువల్‌గా నాకు కూడా తెలియదు. నిక్కీను వాళ్ళ నాన్న వెళ్ళి సర్ప్రైజింగ్‌గా ఆర్డర్ చేసి తెప్పించారు. సో, జెప్టోలో అయితే ఆర్డర్ చేశాడు. వచ్చింది అది. అండ్ అది నిక్కీకి తెలుసు, వాళ్ళ నాన్నకు తెలుసు. నేనైతే ఆల్రెడీ పడుకున్నాను. 12:00కి లేపి కేక్ కటింగ్ చేశారు. ఇంకా ఇద్దరే తిన్నారు కేక్. నేను ఎక్కువ తినను, నాకు అంతగా నచ్చదు. సో, ఇక్కడ పక్కన బాక్స్ చూస్తున్నారు కదా! ఆ బాక్స్ అయితే దాంట్లో చాక్లెట్స్ తీసుకొని వెళ్ళింది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ లెహెంగా వాళ్ళ ఫ్రెండ్స్ చూడలేదంట. వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే ఆ లెహెంగా వేసుకొని వెళ్తా అమ్మా అని చెప్పింది. తన sari function lehenga. And next day అయితే అదే తన స్కూల్కి వెళ్ళి 21st day birthday రోజు కొన్ని అజియోలో కార్ట్లో యాడ్ చేసి పెట్టుకుంది ఎప్పుడో నా ఫోన్లోనే. సో, అవన్నీ అయితే నేను ఆర్డర్ చేశాను తనకు కావాల్సినవి. ఇవన్నీ అజియోలో ఆర్డర్ చేశాను. సో, 23కి డెలివరీ అని ఉంది కానీ 21కి మార్నింగ్ 10 o'clockకి వచ్చేసాయి. సో, ఇంకా ట్రెజర్ హంట్ లాగా చేద్దామని చెప్పి అయితే నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. వాళ్ళ నాన్న అయితే ట్రెజర్ హంట్ చేసి తనకి సర్ప్రైజ్ ఇద్దామని ఇక్కడ అన్ని దాచిపెడుతున్నాడు. ఎందుకంటే గున్ను మా యానివర్సరీలకు కానీ బర్త్డేస్కి కానీ ఇట్లనే చేస్తది, లెటర్స్ రాస్తది. అట్లా పిల్లలు మంచిగా వాళ్ళు మనకు చేస్తారు కానీ మనం కూడా వాళ్ళకి చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి అయితే అలా అన్నీ దాచిపెట్టాడు. దాని తర్వాత ఆమెకు చెప్పాడు, చూడు ఇవన్నీ ట్రెజర్ హంట్ ఉంటుంది చూడు అని చెప్తే ఇంకా అన్నీ వెతుక్కుంటుంది. ఈవినింగ్ 8 o'clockకి స్కూల్ నుండి వచ్చిన తర్వాత స్నానం చేసుకొని కొంచెం స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా లెటర్స్ వెతుక్కొని అన్నీ సెర్చ్ చేస్తుంది. సో, వీడియో కనుక మీకు బోరింగ్ అనిపిస్తే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ నచ్చితే మీరు కనెక్ట్ అయ్యారనిపిస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది అన్నది. అండ్ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక్కడ చూసారా టైం 7 అవుతుంది, 8 అని చెప్పాను, 7 అవుతుంది చూడండి. స్కూల్ నుండి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి స్నాక్స్ తిని ఇంకా ఈ స్టార్ట్ చేసింది ట్రెజర్ హంట్. ఇది తన బర్త్డే రోజే. సో లాస్ట్కి ఏమేమి తీసుకుందన్నది మీకు ఆల్రెడీ వీడియో చేశాను నేను. సో ఒకసారి చెక్ చేయండి. అండ్ షార్ట్స్లో కూడా పెట్టాను గైస్, మీరు ఒకసారి చెక్ చేసి చూడండి.
ఇది అన్నీ అక్కేమో వీడియో తీస్తుంది, నేను వీడియో తీస్తా అని చెప్పి అయితే వీడియో తీస్తుంది. ముందే కనిపిస్తున్నాయి షూస్, బట్ అది వెతకలేకపోయింది. ఇదంతా మా ప్యాంట్రీ, అంటే చిల్లర సామాన్ తీసుకొచ్చుకున్నవన్నీ అక్కడ స్టోర్ చేస్తామన్నట్టు. సో ఇది చూసారు కదా, ఇది ఒక జాకెట్. ఆల్రెడీ వీడియోలో చూపించాను నేను ఫస్టే, తనకి మాత్రం తెలీదు. చాలా బాగా నచ్చి కలర్ నచ్చిందని చెప్పి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తను పెట్టుకున్నవి ఇవన్నీ, మేము సెలెక్ట్ చేసినవి కాదు, తను సెలెక్ట్ చేసుకున్నవే పెట్టాము. సో అది కొంచెం చలికాలము బాగుంటుంది కదా అని చెప్పి అయితే ఇలా తనకి ఇట్లా హుడీస్ అంటే చాలా ఇష్టము. పాత పాతవి కూడా లోపల నుండి తీసి వేసుకుంటూ ఉంటుంది. అందుకోసమని అయితే ఈ హుడీ ఒకటి ఆర్డర్ చేశాను. బ్లూ అని సెర్చ్ చేశాను కానీ బ్లూ లేదు. సో దానికోసం అయితే ఈ గ్రీన్ బాగానే ఉంది కదా అని చెప్పి అయితే తీసుకున్నాము. అండ్ ఇప్పుడు చూడండి ఇట్లా ఎక్కడెక్కడ ఆమె రోజు ఎక్కడెక్కడ తిరుగుద్ది, ఏవి స్కూల్ నుండి రాగానే ఏవేవి ఓపెన్ చేస్తుంది అని చెప్పి అయితే కొన్ని కొన్ని హింట్స్ అయితే వాళ్ళ నాన్న ఇచ్చాడు. సో అట్లా అయితే మొత్తానికి అయితే ఓపెన్ చేసింది. ఇది ఒక జీన్స్, తనకి ప్యారలల్ జీన్స్ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడే వేసుకొని చూపిస్తుంది చూడండి, అంత ఎక్సైటింగ్, అంత ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఆన్ the spot కావాలంటది. అట్లనే రియాక్షన్ కూడా అట్లనే ఉంటుంది. ఆమె చేయడం అట్లనే ఉంటుంది, ఆమె కోరుకునేది కూడా అట్లనే ఉంటవి. సో ఇది తన కిడ్డీ బ్యాంక్. తనకి తను జామ్ ఉంటుంది కదా, కిసాన్ జామ్లో పెయింటింగ్ వేసి అట్లా మండల డ్రాయింగ్ వేసి అట్లా చేసుకుంది. సో ఆ డబ్బులు చూపించొద్దంట, అవి అక్కడే పెట్టుకుంటుంది. ఎవరికైనా చిల్లర అట్లా కావాల్సితే ఇవ్వదు, కానీ మా దగ్గర ఏమైనా దొరికినాయంటే మాత్రం తీసుకొని వెళ్ళి అందులో వేసుకుంటుంది. సో అది. అండ్ ఇక్కడ చూడండి ఎక్కడెక్కడ పెట్టాడో, ఆమె రోజు ఏమేమి చెక్ చేసుకుంటుందో అవన్నిట్లలో అయితే పెట్టాడు. లాస్ట్కి అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share, comment and subscribe.